ఏదైతే పూతలపట్టు నాయుడుపేట హైవే ఉందో, ఇప్పుడు చిత్తూరు తిరుపతి 6 లేన్ హైవే మీద ఒక ఎర్టిగా వెహికల్లో 7 పీపుల్ వెళ్తున్నారు. దాంట్లో ఐదుగురు వచ్చేసి ఫ్రమ్ హసన్, కర్ణాటక, ఒకే కుటుంబం వాళ్ళు.
ఎందుకు ఫ్రేమ్లోకి వస్తుంది?
ఇంకొక ఇద్దరు driver and son are from Hosur, Karnataka, Tamil Nadu. So వీళ్ళందరూ ఏడుగురు దర్శనం చేసుకొని ఇవాళ return they are going to their native place. At around 1:45 PM మనకి వీళ్ళు వెనకాల నుంచి almost they were travelling at more than 100 kilometers per hour speed. Pakala దగ్గర రైట్ సైడ్ నుంచి, అంటే సారీ, లెఫ్ట్ సైడ్ నుంచి వెహికల్ ఓవర్టేక్ చేద్దామని ఒక సేఫ్ ఎక్స్ప్రెస్ కంటైనర్ వెహికల్ని they try to overtake from left side. అది కుదరక మూమెంట్, ఆ సెకండ్, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో they hit on the left side of the vehicle చేసి డైరెక్ట్గా కంటైనర్ కిందకి వెహికల్ వెళ్ళిపోయింది. Ertiga vehicle almost rear tyres వరకు కూడా వెహికల్ వెళ్ళిపోవడంతో ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఇద్దరు, మిడిల్ సీట్లో కూడా ముగ్గురు టెంటేటివ్లీగా ముగ్గురు కూర్చున్నారు.
సుబ్బన్న వెనక లోగో సైడ్కి చెప్దాం అన్న.
సో వీళ్ళ ఐదుగురు కూడా ఆన్ the spot చనిపోయారు. ఇద్దరు, ఒక గీతమ్మ అనే ఆవిడ అరౌండ్ షీజ్ క్రిష్విన్ అండ్ గీతమ్మ. గీతమ్మ అనే ఆవిడ ఆల్మోస్ట్ మోర్ దెన్ 60 ప్లస్. క్రిష్విన్ అనే అబ్బాయి 15 ఇయర్. వీళ్ళిద్దరూ ప్రస్తుతానికి, గీతమ్మ అనే ఆవిడ స్టేబుల్గా ఉంది చూసినప్పుడు, క్రిష్విన్ ఇంకా క్రిటికల్గానే ఉన్నాడు. సో ఆల్ ఎమర్జెన్సీ డాక్టర్స్ ముందు రుయాలో తీసుకొచ్చి తర్వాత స్విమ్స్కి we had to shift for ఇంకా special better treatment. So Krishwin కూడా mostly he might make it. క్రిటికల్గానే ఉంది కానీ కండిషన్, but I think make it. చనిపోయిన ఐదుగురు కూడా మనకి ఇద్దరు ఫీమేల్స్ అండ్ ముగ్గురు మేల్స్. డ్రైవర్తో పాటు ఒక ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళ కిడ్ ఇద్దరు చనిపోయారు. సో అంటే ప్రిలిమినరీగా చూస్తే వీళ్ళు over speeding, overtaking from left side చేయడం ట్రై చేసినప్పుడు యాక్సిడెంట్ జరిగిందన్నది నిర్ధారించడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా tomorrow plan. We have informed their relatives అందరూ కూడా ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే 1:45 జరిగితే వెంటనే ఆల్మోస్ట్ 15-20 మినిట్స్లోనే మనకి, 15 మినిట్స్లోనే అక్కడికి హైవే అంబులెన్స్ కూడా రావడం జరిగింది. వెంటనే షిఫ్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఇద్దరు కూడా కొంచెం we are trying to save the remaining two.